సాక్షాత్తు రాష్ట్ర అడ్వకేట్ జనరల్గా పనిచేసిన ప్రముఖ న్యాయవాది ponnavolu sudhakar reddy Y S Jaganmohan రెడ్డిపై ఉన్న అక్రమాస్తుల కేసు విషయంలో తన నిస్సహాయతను వ్యక్తం చేస్తూ తీవ్ర వ్యాఖ్యలు చేశారనే ఊహాగానాలు రాజకీయ వర్గాల్లో పెను ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. అంతర్గత సమావేశాల్లో ఆయన చేసిన వ్యాఖ్యలు లీకయ్యాయని, నా వల్ల కూడా నా కాని పరిస్థితి అంటూ ఆయన చేతులెత్తేశారని కొందరు సీనియర్ నేతలు గుసగుసలు ఆడుతున్నారు. ఈ పుకార్లకు బలం చేకూర్చుకునే చేకూరుస్తూనే ముఖ ప్రముఖ తెలుగు దినపత్రికలైన ఈనాడు, ఆంధ్రజ్యోతిపై ఆయన తీవ్రమైన పదజాలంతో అక్కసు వెళ్లగక్కారనే ఆరోపణ మరో ప్రచారం జోరందుకుంది. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ఆయన కేసుల విచారణ వేగవంతం కావడం, బెయిల్ రద్దు చేయాలంటూ పిటిషన్లు దాఖలు కావడం వంటి పరిణామాలు చక్కగా జరిగాయి. అప్పట్లో ponnavolu sudhakar reddy ఈ కేసుల విషయంలో ప్రభుత్వానికి కీలక సలహాలు ఇచ్చేవారు. అయితే ఎన్నో చట్టపరమైన అడ్డంకులు, కేంద్ర దర్యాప్తు సంస్థల దూకుడు ముందు తన న్యాయ పరిజ్ఞానం, హోదా కూడా పని చేయడం లేదని ఆయన నిరాశ చెంద చెందారంట. కేసులు ఎంత సంక్లిష్టంగా ఉన్నాయో, న్యాయస్థానంలో వాటిని నిలువరించడం ఎంత కష్టమో ఇప్పుడు నాకు అర్థమైంది. ఒక దశకు మించిన మించి ఈ కేసు నుంచి జగన్ను బయటపడేయడం నా శక్తికి మించిన పని. నిజం చెప్పాలంటే నా వల్ల కూడా కాని పరిస్థితి అని అని ఆయన తన సన్నిహితుల వద్ద వాపోయినట్లు ఊహాగానాలు బలంగా వినిపిస్తున్నాయి. ఈ వ్యాఖ్యలు నిజమైతే జగన్కు న్యాయపరంగా ఎదురయ్యే సవాళ్ల తీవ్రత ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. కేసుల విషయంలో నిస్సహాయత వ్యక్తం చేసి పొన్నవోలు ఈ పరిస్థితికి మీడియాలోని ఒక వర్గాన్ని తీవ్రంగా నిందించారనేది ఆరో మరో ముఖ్యమైన ప్రచారం. ముఖ్యంగా ఈనాడు మరియు ఆంధ్రజ్యోతి పత్రికల్లో జగన్ కేసుల విషయంలో ఏకపక్షంగా దు దురుద్దేశపూర్వకంగా వార్తలు ప్రచురించి న్యాయస్థానంపై, ప్రజలపై ఒత్తిడి తీసుకొచ్చాయని ఆయన ఆరోపించారంట. ఈ రెండు పత్రికలపై ఆగ్రహంతో ఆయన నియంత్రణ కోల్పోయిన అత్యంత అసం అసభ్యకరమైన పచ్చి బూతులతో కూడిన పదజాలం తన అక్కసును వెళ్లగక్కారనే పుకారులు రాష్ట్ర రాజకీయాల్లో కలకలం రేపుతుంది. ఈ రెండు పత్రికలు కేవలం వార్తాపత్రికలు కాదు, ఒక రాజకీయ పార్టీకి చెందిన కరపత్రాలు. వారు న్యాయస్థానం దృష్టిలో వాస్తవాలను కాకుండా కేవలం రాజకీయ ప్రయోజనాలకు దృష్టిలో ఉంచుకుని అబద్ధాలు రాసుకుని రాస్తున్నారు. వారి దుష్ప్రచారం వల్లనే కోర్టుకు కూడా జగన్కు వ్యతిరేకంగా వార్తలు ఏర్పడుతుంది అని ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేసినట్లు వి వినికిడి. ఈ ఒక ఉన్నత న్యాయ న్యాయ కోవిదుడు, రాజ్యాంగ హోదాలో పనిచేసిన వ్యక్తి బహిరంగంగానో అంతర్గతంగానో ఇట్లాంటి తీవ్రమైన పదజాలాన్ని ఉపయోగించడం అనేది అత్యంత అరుదైన వివాదాస్పదమైన అంశం. ఒకవేళ ఈ పుకారు నిజమైతే మీడియా, న్యాయ వ్యవస్థ, రాజకీయాల మధ్య ఉన్న సన్నిహితమైన సంబంధాలపై మరోసారి పెద్ద చర్చ జరిగే అవకాశం ఉంది. మొత్తంగా చూస్తే పొన్నవోలు వ్యాఖ్యలు అనే యువగాని కథనం ప్రస్తుత రాష్ట్ర నెలకొన్న రాజకీయ ధోరణులను ప్రతిబింబిస్తుంది. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చాక జగన్ కేసుల విచారణ మళ్లీ ఊపందుకుంది. ఈ నేపథ్యంలో వైసీపీ నేతలు మరియు జగన్ అభిమానులు తమ నాయకుడికి న్యాయపరంగా ఎదురయ్యే సవాళ్ల గురించి తీవ్ర ఆందోళనలో ఉన్నారు. మరోవైపు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి మీడియాపై వ్యతిరేక వ్యాఖ్యలు చేయడం అనేది వైసీపీకి ఒక రాజకీయ ఎత్తుగడగా మారింది. తన తమ నేతకు ఎదురవుతున్న సమస్యలను, వ్యవస్థలను, మీడియాను నిందించడం ద్వారా సానుభూతిని పొందాలని వైసీపీ ప్రయత్నిస్తుండటం తాజా రాజకీయ ధోరణులను సూచిస్తున్నాయి. ఈ కథనం జగన్ కేసుల సంక్లిష్టతను, మీడియాపై వైసీపీ నేతల ఆగ్రహాన్ని, మరింత ప్ర ప్రస్తుత రాజకీయ వాతావరణంలో నెలకొన్న నిస్పృహను ప్రతిబింబిస్తున్నాయని కనిపిస్తుంది. ఈ మొత్తం వ్యవహారంపై అధికార ప్రకటనలు లేకపోయినా ఈ గుసగుసలు రాష్ట్ర రాజకీయాలను, ముఖ్యంగా న్యాయవాద వర్గాలను గట్టిగా తాకాయి. ఈ పుకారు నిజమో కాదో తెలియాలంటే ponnavolu sudhakar reddy లేదా వైసీపీ నేతల నుంచి అధికార స్పందన రావాల్సి ఉంది. కానీ ప్రస్తుతానికి ఈ ఊహాగానాలు మాత్రం జగన్ కేసుల భవిష్యత్తుపై మరియు మీడియాపై వైసీపీ నేతల వైఖరిపై అనేక ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి.